పాలన పేరిట గద్దెనెక్కి భయంకరమైన ప్రజాపీడన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మొట్టమొదటి ప్రతిఘటనను రుచి చూపిన కొడంగల్ ప్రజానీకానికి నేను మనసారా అభినందనలు తెలియజేస్తున్నా. నాకు ఈ రేవంత్ రెడ్డి పరిస్థితి ఇవాళ చూస్తుంటే నాకు ఎప్పుడు పంచతంత్రంలోనూ ఒక కథ యాదికి వస్తున్నది. ఓ నక్కకి ఊర్లో మన అడవిలో ఆహారం దొరకక ఊర్లోకి వచ్చిందట. ఊర్లోకి వచ్చి అది దోబీ ఘాట్ల దగ్గర తిరుగుతున్నది. తిరుగుతూ తిరుగుతూ అక్కడ వాళ్ళు తెల్ల బట్టలకు నీలిమందు వేస్తారు కదా, ఆ నీలిమందు కలుపున్న తొట్టిలో పడ్డది ఆ నక్క పోయి. పడంగా దానికి మొత్తం నీలం రంగు అంటుకున్నది. ఆ నీలం రంగుతున్నది అడవిలోకి పోయింది. పోగానే అడవి జంతువులన్నీ ఇదేదో కొత్త జంతువు అనుకొని భయపడ్డాయి. ఎందుకంటే నీలం రంగులో ఉండదు కదా నక్క, ఇదేదో బ్లూ కలర్లో ఉన్నది ఇదేంది అని చెప్పి అన్నీ భయపడ్డాయి. భయపడంగానే ఆ నక్క కూడా ఇదేదో మంచిగా ఉందని చెప్పి, నేను దేవుడు పంపించిన దూతను, నేను మీ కొత్త రాజును, మీరందరూ ఇవాళ నుంచి నేను చెప్పినట్టు వినాలి అన్నది. అంటే పాపం అన్నీ భయపడ్డాయి. అన్ని జంతువులు ఈ నక్క చెప్పినట్టే వింటున్నాయి. ఇక అది ఇష్టమున్నట్టు తిడుతున్నది, పండబెట్టి తొక్కుతా, చీరుతా, లాగుల తొండలు ఇడుస్తా, అది ఇదని దాని ఇష్టమున్నట్టు తిడుతున్నది. దాని ఇష్టమున్నట్టు అది తిడుతున్నది, బానిసత్వం చేయించుకుంటున్నది వాటన్నిటితోని కూడా. అవి పాపం ఆహారం సేకరించి తెచ్చి దీనికి పెడుతున్నాయి, బాగా తింటున్నది, దుక్కలాగా తయారైంది. చివరికి ఏమైందంటే ఇక దీని పీడ పడలేకపోతున్నాయి, దీని పీడ ఎట్లా విరగడవుతుంది రా అని ఎదురు చూస్తున్నాయి. ఒకసారి సభ పెట్టింది, ఇవాళ అసెంబ్లీ పెట్టినట్టే సభ పెట్టి అన్నింటినీ రమ్మన్నది. రమ్మంటే అన్నీ వచ్చినాయి. వచ్చిన తర్వాత ఇది గంభీరమైన ఉపన్యాసం మొదలుపెట్టింది. ఆ ఉపన్యాసం వినలేక అవి చెవులు మూసుకున్నాయి. ఎట్లరా బాబు దీంటి విముక్తి అనుకుంటుండగా మెల్లగా వానవడుడు షురువైంది. ఆ వానకు మెల్లగా ఏమైపోయిందంటే ఈ నీలం మందు మొత్తం కరిగిపోవుడు ప్రారంభమైంది. అప్పుడు జంతువులన్నీ కూడా తేరిపార చూసే వరకులా దాని అసలు స్వరూపం బయటపడ్డది. మరి నీకు ఇది నిన్నటిదాకా మనం చూసిన నక్కనేరా, దీని దగ్గర మొన్నటిదాకా యాభై లక్షల రూపాయల బ్యాగులే ఉండే, ఇప్పుడు ఇది కోట్ల రూపాయల బ్యాగులు తయారు చేసుకుంటున్నది. ఈ కోట్ల రూపాయల బ్యాగులు చేసేదాన్ని చూసి మనం ఇంకేందో అనుకున్నాము. మీకు గుర్తుంది కదా, మొన్న అసెంబ్లీలో బ్యాగ్ ఇచ్చిండ్రు ఆయనకు, బడ్జెట్ బ్యాగ్. బడ్జెట్ బ్యాగ్ ఇస్తే దాన్ని వెనకా ముందు చూసుకుంటున్నాడు ఆయన. వెనక నుంచి పాట పెట్టిర్రు, గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి ఎదలోపల ఏమూలనో నిద్రించు జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయని పెట్టారు మనోళ్ళు, కరెక్ట్ పెట్టారు. అట్లా నీలం రంగు కరిగిపోగానే జంతువులన్నిటికీ అర్థమైపోయింది అది నక్క అని. ఇక తర్వాత ఏం జరిగిందో నేను చెప్పానా మీకు? ఇవాళ రేవంత్ రెడ్డి రంగు కూడా అట్లనే కరిగిపోతున్నది.
ఎలక్షన్లకు ముందు నీలం రంగు వేసుకొని వచ్చిండు ఆయన. ప్రజాపాలన, ప్రజాస్వామ్యము, భావ ప్రకటన స్వేచ్ఛ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు. వాళ్ళు వీళ్ళు చెప్తే అవన్నీ కూడా నోటికి బట్టి మాట్లాడు మొదలుపెట్టిండు. కానీ గద్దెనెక్కినాక తన అసలు రంగు బయట పెట్టుకుంటున్నాడు. దుక్కులు దున్నే రైతు చేతులకు బేడీలెందుకురో అని పాడుకున్నాం. ఇవాళ విత్తనాలు వేసే రై రైతు చేతులకు, దుక్కులు దున్నే రైతు చేతులకు, పంటలు తీసే రైతు చేతులకు బేడీలు వేసి దుర్మార్గంగా లాకప్పు హింసలు, మా భూమి మాకు ఉండాలన్నందుకు, మా భూమిలో మేము వ్యవసాయం చేసుకొని బతుకుతాం. నిజానికి ఆయనకు ఫార్మా కంపెనీలు పెట్టేటందుకు బోలెడంత భూమి హైదరాబాద్లో ఉన్నది. కానీ ఆ హైదరాబాదును కాదని లగచర్ల మీద పడ్డాడు. కానీ లగచర్లలో ఉన్నది లంబాడి బిడ్డలు. ఈయన లొంగదీస్తే లొంగే రకాలు కాదు. లంబాడి బిడ్డల శక్తి ఏందో, శౌర్యం ఏందో చూపిస్తే తట్టుకోలేకపోయిండు. ఆ కసి మనసులో పెట్టుకొని అర్ధరాత్రి ఊరు మీద పడి తీసుకుపోయి లాకప్లో పెట్టి థర్డ్ డిగ్రీ హింసలు ప్రయోగించిండు. థర్డ్ డిగ్రీ హింసలు ప్రయోగించడే కాక జైల్లో పెట్టి నలభై రోజుల నుంచి విడుదల చేయక ఒక నియంతృత్వ పరిపాలన చేస్తూ రాక్షసానందం పొందుతున్నాడు. చివరికి మొన్న హీరా నాయక్ పాపం గుండెపోటు వస్తే ఎంత కరడుగట్టిన నేరస్తుడైనా, టెర్రరిస్టునైనా సరే గుండెపోటు వస్తే స్ట్రెచ్చర్ మీద తీసుకొస్తారు, లేకుంటే వీల్ చైర్లో తీసుకొస్తారు హాస్పిటల్. ఒక మనిషికి గుండెపోటు వచ్చినప్పుడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు దవాఖానకు తీసుకొచ్చినప్పుడు ఒక స్ట్రెచ్చర్ మీదో వీల్ చైర్లో తీసుకొస్తారు. అది కనీస మానవ హక్కు. ఇది నిజంగా ఒక బీఆర్ఎస్కి సంబంధించిన విషయం కాదు, ఇది ఒక పార్టీకి సంబంధించిన విషయం కాదు, మానవత్వానికి సంబంధించినటువంటి విషయం ఇది. కనీస మానవీయత ఉన్న వాళ్ళు ఎవరైనా దీన్ని ప్రశ్నించాల్సినటువంటి విషయం. అట్లా తీసుకురాకుండా జంతువుల హక్కుల గురించి కూడా మాట్లాడుతున్నాం ఇవాళ మనం. ఊర కుక్కల హక్కుల గురించి కూడా మాట్లాడుతున్నాం ఇవాళ మనం. ఊర కుక్కల్ని మున్సిపాలిటీ వాళ్ళు మందు పెట్టి చంపడానికి వీల్లేదని కొన్ని సంస్థలు మాట్లాడుతున్నాయి, కుక్కల హక్కుల గురించి కూడా మాట్లాడుతున్నాయి. అట్లాంటిది పంట తీసి ఈ దేశానికి ఇంత బువ్వ పెడుతున్న అన్నదాతను దుర్మార్గంగా బేడీలు వేసి దవాఖానకు తీసుకొచ్చిన రాక్షసుడు రేవంత్ రెడ్డి. తీసుకొచ్చింది కాక ఇట్లెట్లా తీసుకొస్తావు అని అడిగితే వెంటనే ఏం చేయాలి? ఈ దుర్మార్గానికి ఇక స్వస్తి పలికి, నువ్వు నోటిఫికేషన్ రద్దు చేసుకున్నావు కదా, ఇక ఫార్మా విలేజ్ లేదు అన్నావు కదా, నోటిఫికేషన్ రద్దు చేసుకున్న తర్వాత రైతుల మీద ఇంకా కేసులు ఎందుకు? ఇంకా రైతులు జైల్లో ఎందుకు ఉండాలి? ఆఖరి గుండెపోటు వస్తే కూడా బేడీలతో ఎందుకు తీసుకురావాలి? బేడీలతో ఎందుకు తీసుకొచ్చినావు అంటే అప్పుడు ఒక ఆయన కళ్ళు తెరుచుకున్నట్టు అందరినీ పిలిచట, ఏ అట్లెట్లా బేడీలు వేసుకొని తీసుకొచ్చినారని కోపం చేసిండట. పత్రికల్లో పెద్ద పెద్దగా రాయించుకున్నారు, ముఖ్యమంత్రి గారు ఉగ్ర రూపం ఇట్లా ఎట్లా జరిగిందన్నాడు. లాకప్లో పెట్టించింది నువ్వు, గుద్ది సంపుతున్నది నువ్వు, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నది నువ్వు, జైల్లో పెట్టింది నువ్వు, నీ పాలసీ ప్రకారమే వాళ్ళు బేడీలేసి తీసుకొచ్చిండ్రు, మళ్ళా నువ్వే నటిస్తావా?
గోముఖ వ్యాఘ్రంలాగా నటిస్తున్నాడు. పైకి ఆవు ముఖం, లోపలంతా తోడేలు బుద్ధి నటిస్తున్నాడు. ఏంటంటే అట్లట్లా బేడీలు వేసిండ్రని. అంటే ఆయన లోపల మాట ఏంది, బేడీలు వేస్తే వేసిరు కానీ మీడియాకు కనబెట్టేట్టు తెస్తారా? మీడియాకు కనబడకుండా నేనుంటారు. చిత్రహింసలు పెట్టండి రైతుల్ని, కానీ మీడియాకు తెలియవద్దు. రైతుల్ని ఇంకా భూములు ఇవ్వనందుకు, నాకు తిరగబడ్డనందుకు వాళ్ళకి నరకం చూపించండి, కానీ మీడియాకు తెలియవద్దు, బయటకు తెలియకుండా చేయండి. ఎందుకు ఇవాళ కేటీఆర్ మీద కోపం రేవంత్ రెడ్డికి? ఏం చేసిండని కేటీఆర్? ఎట్లనన్నా చేసి జైల్లో పెడదామని చూస్తున్నాడు. దానికి కేటీఆర్ చెప్పిండు, దాని ఏముంది బిడ్డ, నువ్వు ఎన్నెళ్ళు పెడతావో పెట్టు, ముద్దుగా యోగా చేసుకుంటా అక్కడ అన్నాడు. ఆయన జైల్లో యోగా చేస్తే ఈయన రోగం తిరుగుతుంది ఇక్కడ. ఆయనకు తెలుసు, లోపల భయం అవుతున్నది, పీకుతున్నది, ఎద్దునా వద్దా ఎద్దునా వద్దా. ఇప్పుడు ఎన్ని రోజులా వేస్తే వేస్తా అని చెప్పోటి ఏ వేసుకోపో అన్నావు. లగచర్ల రైతులతో పాటు పోతాడు, కూర్చుంటాడు, వాళ్ళకి అక్కడ లోపల ధైర్యం చెప్తాడు. తీసుకపో తీసుకపో రేవంత్ రెడ్డి, లగచర్ల రైతులు ఎక్కడున్నారో అక్కడే పెట్టు మా కేటీఆర్ను కూడా, ఆ రైతులతో పాటు పెట్టు నీకు దమ్ముంటే. ఇవాళ జైలు వేస్తా జైలు వేస్తా అంటాడు. ఎందుకు? నీ అమృత్ కంపెనీల సంగతి చెప్తున్నందుక, నీ అన్నదమ్ముల దోపిడీ గురించి చెప్తున్నందుక ఎందుకు వేస్తావు కేటీఆర్ను? మూసీలో నువ్వు ఇండ్లు కొడుతున్నందుక, మూసీ పేరిట ఈయనకు రైతు బంధుకు పైసలు ఇచ్చినందుకు లేవట, మూసీలో వేసేందుకు లక్ష యాభై వేల కోట్లు ఉన్నాయట. అది అడుగుతున్నందుక, అడ్డం పడుతున్నందుక ఎందుకు రేవంత్ రెడ్డి నీకు కేటీఆర్ మీద కోపం? ఎందుకు ఇంత కసి కేటీఆర్ మీద? ఇదే లగచర్ల లంబాడి బిడ్డలు ఢిల్లీ తీసుకుపోయి కాన్స్టిట్యూషన్ క్లబ్లో కూర్చుండబెట్టి మా లంబాడి బాయిల కంఠస్వరాన్ని ఢిల్లీలో వినిపింపజేసేందుక నీ కసి? అక్కడ ఆయనలో ఒక ఆయన రాహుల్ గాంధీ అని రాజ్యాంగం రాజ్యాంగం అంటాడు. ఆయన రాజ్యాంగం రాజ్యాంగం అని చిన్న పుస్తకం పట్టుకొని తిరుగుతున్నాడు. అరే రాజ్యాంగం పేజీలన్నీ చింపుతున్నాడు ఇక్కడ రేవంత్ రెడ్డి. రాజ్యాంగాన్ని నడిబజార్లో తగలబెడుతున్నాడు రేవంత్ రెడ్డి. రాజ్యాంగాన్ని దారుణంగా భంగం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇక్కడ రైతుల్ని దుర్మార్గంగా హింస పెడుతుంటే ఏ రాజ్యాంగం చెప్పింది రైతుకు బేడీలేసి తీసుకురమ్మని రాహుల్ గాంధీ గారు జవాబు చెప్తారా? ఆ విషయాన్ని ఢిల్లీ దాకా తీసుకుపోయిండు. ఇవాళ రాహుల్ గాంధీ కూడా నోరు పడిపోయింది మాట్లాడేందుకు. అక్కడ ఆయన ఒక మాట దానికి జవాబు చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ మేమేమన్నాం, అసెంబ్లీలో లగచర్ల లంబాడి బిడ్డల మీద జరుగుతున్న అమానుష హింస మీద చర్చిద్దాం, స్టేట్ టెర్రరిజం మీద చర్చిద్దాం. ఈ స్టేట్ ఒక టెర్రరిస్ట్ లాగా మారింది, ఈ ముఖ్యమంత్రి ఒక టెర్రరిస్ట్ లాగా మారిండు. రైతుల మీద జరుగుతున్న టెర్రరిస్ట్ హింస మీద మాట్లాడదాం, టెర్రరిజం మీద మాట్లాడదాం అంటే కాదు, టూరిజం మీద మాట్లాడదాం అంటున్నారు. మనం స్టేట్ టెర్రరిజం మీద మాట్లాడదాం అంటే వాళ్ళు టూరిజం మీద మాట్లాడతారట. ఇవాళ టూరిజం మీద మాట్లాడడం ముఖ్యమా, రైతుల మీద ఈ ప్రభుత్వం అమలు చేస్తున్న టెర్రరిజం మీద మాట్లాడుతున్నది మాట్లాడడం ముఖ్యమా అని అడిగినందుకు ఇవాళ మా దగ్గరనేమో సభ వాయిదా వేసుకొని పోయినరు, ఇక్కడనేమో సభలో మైకియ్యరు, చూపియరు.
మొత్తం ఎంతసేపు స్పీకర్ ఒక్కనే చూపిస్తున్నారు, మాట్లాడుతున్న వాళ్ళను, ప్రశ్నిస్తున్న వాళ్ళను చూపించకూడదు, చూపిస్తలేరు. నువ్వు కెమెరాల మాటున దాక్కోవచ్చు, అసెంబ్లీలో మా మొహాలు కనబడనీయకపోవచ్చు, కానీ అయినంత మాత్రాన లగచర్ల మట్టిలో ఉన్న ధైర్యాన్ని మాత్రం నువ్వు రూపుమాపలేవు రేవంత్ రెడ్డి. తెలంగాణ మట్టిలోనే ధిక్కార చైతన్యం ఉన్నది. ఇది మామూలు మట్టి కాదు. చరిత్ర పొడుగునా ఒక తిరుగుబాటు శక్తిని, ఒక బాంబు లాంటి తిరుగుబాటు శక్తిని, ఒక విస్ఫోటన శక్తిని దాచుకున్నటువంటి మట్టి. ఈ మట్టి మీద నీ నాటకాలు చెల్లవు. నువ్వేదో కేసీఆర్ ఆనవాళ్ళు రద్దు చేస్తా, మన తెలంగాణ ఆనవాళ్ళు రద్దు చేస్తా అంటున్నావు. మూడేళ్ళైతే రద్దు అయిపోయేటోడి నువ్వే. ఇంకా మూడేళ్ళైతే నువ్వు రద్దు, నీ చట్టాలు రద్దు, నువ్వు తెచ్చినటువంటి నీ ఇవాళ ఇక్కడ అమలవుతున్న రేవంత్ రెడ్డి రాజ్యాంగం కూడా రద్దు అవుతుంది. కనుక రాజ్యాంగ విలువల కోసం, రాజ్యాంగాన్ని కాపాడడం కోసం, అన్నదాతల్ని కాపాడుకోవడం కోసం, అన్నదాతల హక్కుల్ని కాపాడుకోవడం కోసం, గిరిజన బిడ్డల హక్కుల్ని కాపాడుకోవడం కోసం సేవాలాల్ పాదాలకు దండం పెట్టి ప్రతిన పూనుదాం. లగచర్ల బిడ్డలు విడుదలయ్యేదాకా విశ్రమించేది లేదు. కొంతమంది మాట్లాడుతున్నారు వెనుక బీఆర్ఎస్ ఉన్నది వెనుక మేము మాట్లాడతలేమని మేధావులట. అంటే ఏమై చేసేది ఉండే, ఎవడు ఉండేది లేకుండేనా? అనాథల్లాగా వదిలిపెట్టేది ఉండేనా లగచర్ల లంబాడి బిడ్డల్ని? అనాథల్లాగా వదిలిపెట్టాలా వాళ్ళని? ఎవరు మాట్లాడకూడదా వాళ్ళ కోసం? ఖచ్చితంగా ఉంటుంది మీకు గులాబీ జెండానే అండగా ఉంటుంది. మీరు విడుదలయ్యేంత వరకు ఈ గులాబీ జెండా విశ్రమించదు. లగచర్ల లంబాడి రైతులకు అండదండ భారతీయ రాష్ట్ర సమితి గులాబీ జెండా. మీకు ఆ గులాబీ జెండా అండదండగా ఉంటుంది. వాళ్ళు విడుదలయ్యేంత వరకు మేము పాటలు పాడతాం, మాటలు మాట్లాడతాం, అప్ర నిరంతరంగా ఒక్క నిమిషం కూడా విరామం లేకుండా మీకోసం పోరాడతాం.